Hello everyone, this is Mamata Nikhilesh. Welcome to my channel. So ఈరోజు మనము నార్మల్గా చికెన్ అయితే ప్రతి ఒక్కరూ చేస్తారు, కానీ 1 అవర్ అలా టైం పట్టిద్ది. సో ఇన్స్టెంట్గా చేసుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్ కొన్ని టైమింగ్లో, కొన్ని టైమ్స్లో. సో అందుకే ఈరోజు ప్రెషర్ కుక్కర్లో చికెన్ ఎలా చేసుకోవాలి, అది కూడా మంచి టేస్ట్తోని అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. అయితే ఫస్ట్ మనము ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను కట్ చేసి. సో మనకి కర్రీకి సరిపడంత పసుపు వేస్తున్నాను చిటికెడు. సో మనకి కర్రీస్లో అయితే, వెజిటేబుల్ కర్రీస్లో అయితే పసుపు తక్కువ పడుతుంది, నాన్ వెజ్లో మాత్రం కొద్దిగా పసుపు ఎక్కువ వేసుకోండి. సో ఇవి దగ్గరికి ఫ్రై అవ్వాలన్నమాట. సో చాలామంది ఏంటి అని అంటే ఇన్స్టెంట్గా అండ్ మనకి ఈ పీస్ లోపల వరకు పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలి అని అంటే మనకి ప్రెషర్ కుక్కర్లో సూపర్గా కుక్ అవుతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ చాలా తక్కువ టైంలో మ్యాక్స్ 20 మినిట్స్లో మనకి కర్రీ అనేది అయిపోతుంది అన్నమాట, అది కూడా పర్ఫెక్ట్ టేస్ట్తోని. సో అందుకే ఇది మీకు చూపిస్తున్నాను రెసిపీ అనేది. సో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వల్ల ఏంటి అంటే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అలాగే టమాటోస్ అన్నమాట, 2 మీడియం సైజ్ టమాటోస్ కూడా వేస్తున్నాను. అయితే ఇది హాఫ్ కేజీ చికెన్కి చెప్తున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 మీడియం సైజు టమాటోస్ వేసేస్తున్నాను. సో ఇవన్నీ మా దగ్గరికి కుక్ అయిన తర్వాత సో మనము వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉంటుందో, నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్ అనేది ఇందులో యాడ్ చేసేద్దాం. సో యాడ్ చేసిన తర్వాత ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. సో జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం ఈ చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలండి. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ నాన్ వెజ్లో వచ్చేసి పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ అన్నమాట. వీటితోనే మంచి టేస్ట్ వస్తుంది మనకి నాన్ వెజ్ రెసిపీస్ ఏవైనా కానీ. సో మొత్తం కింద నుంచి మీదికి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ లైట్గా కుక్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది చికెన్ చేసినప్పుడు కర్రీ టేస్టీగా ఉంటుంది, కానీ పీసెస్ తింటే చప్పగా ఉంటాయి. సో ఎందుకు అంటే వాటికి ఉప్పు కారం పట్టకపోవడం వల్ల. మెయిన్గా సాల్ట్ అయినా పట్టాలి అట్లీస్ట్, అప్పుడే మనకు ఆ ముక్క అనేది టేస్ట్ తగులుతుంది. సో మీరు ఏం చేయండి అంటే ఎప్పుడైనా కానీ ఇలా ప్రెషర్ కుక్కర్లో కానీ ఇలా చేసినప్పుడు ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి, ముక్కలకు ఉప్పు పట్టేలాగా కలిపేసుకోవాలి. సో మనం ఇది విజిల్స్ పెడతాం కదా, ఆ ప్రెషర్కి సాల్ట్ అనేది సో పర్ఫెక్ట్గా ముక్కలకి పట్టేస్తుంది అన్నమాట. సో ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ముక్క కొద్దిగా మునిగేంత వరకు, మొత్తం కంప్లీట్గా కాదు, నేను ఇందులో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా కొద్దిగా ముక్కలు పైకి తేలి లైట్గా వచ్చేలాగా వాటర్ అనేది గ్రేవీ అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 3 to 4 whistles, 4 whistles అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, అది హై ఫ్లేమ్లో. సో నేను ప్రెషర్ కుక్కర్ హై ఫ్లేమ్లో 4 విజిల్స్ పెడతాను, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తర్వాత విజిల్ తీసేసిన తర్వాత ఇందులో మనకి కర్రీకి సరిపడేంత కారం, 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఒకసారి సాల్ట్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎందుకంటే ఇంతకుముందు కొద్దిగా వేసాం కదా, కొద్దిగా గరం మసాలా, కారం, గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి. సో చూసారా, నేను కారం వెయ్యగానే కర్రీ అనేది కలర్ ఎంత బాగా వచ్చేసిందో. ఎందుకు అంటే మనకి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. సో మనకు ఆయిల్ పైకి తేలిందంటేనే మనకి కర్రీ కుక్ అయిందని అర్థం. సో ఉప్పు కారం వెయ్యగానే మనకి మంచి కలర్లో వచ్చింది కదా. సో ఇలాగా కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను. సో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసేసి ఫైనల్గా పుదీనా వేసుకొని ఒక్క 5 మినిట్స్ అండి, 5 మినిట్స్ కుక్ చేస్తే చాలు. అసలు కుక్ చేయడం అవసరం లేదు. కానీ కారం ఇవి ఉన్నాయి కదా, ఇవి మరీ కొద్దిగా పచ్చి పచ్చిగా ఉండకుండా పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి ఒక 5 మినిట్స్ కుక్ చేసి మూత పెట్టేసి స్టవ్ కట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండే ప్రెషర్ కుక్కర్ చికెన్ రెడీ అయిపోయినట్టే. సో ముక్క లోపల ఉప్పు కారం పర్ఫెక్ట్గా పట్టి ముక్క పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.